ఇది తిరుపతిలో మహతి ఆడిటోరియం. ఇది తిరుపతిలో మహ మహతి ఆడిటోరియం. ఈ మహతి ఆడిటోరియం తిరుమల తిరుపతి దేవస్థానం వారు అనమాట. ఇందులో ఈరోజు ఒక జ్యోతిష్యానికి సంబంధించినటువంటి ఒక అవార్డు సెరమనీ, తర్వాత సెమినార్ రెండు కలిసి చేసి పెట్టారు. సెమినార్ జరుగుతుంది. రండి, దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకుందాం పూర్తిగా. ఇది శుక్రాచార్య వేదాంగ వర్చువల్ యూనివర్సిటీ ద్వారా ఆర్యన్ ఆస్ట్రాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారు ఎన్ఎస్ ఆస్ట్రాలజీ పేరుతోటి అవార్డు ప్రదానోత్సవ సెరమనీ, ఆస్ట్రాలజీ సెమినార్ రెండు కూడా ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది చూస్తే మహతి ఆడిటోరియం, చాలా పెద్ద ఆడిటోరియం ఇది. చాలా బాగుంటుంది చూడడానికి. నాలుగు పలకలుగా అన్ని పక్కల నుంచి ఇది చేసుకొస్తే పెద్ద ఆడిటోరియం. దాదాపు ఒక రెండు వేల మంది సభ్యులు ఒకసారిగా పడతారు ఇందులో. మనం మహతి మహతి ఆడిటోరియం లోపలికి వెళ్ళి పూర్తిగా అన్ని వివరాలు చూపిస్తాను. ఇంకా బాగుంటుంది ఇది. సెరమనీ మొత్తం అంతా కూడా ఇదే వీడియోలో ఉంటుంది, చూడండి లాస్ట్ దాకా. పైన నారదుడు, నటరాజస్వామి, తుంబురుడు, అన్నమయ్య, ఇలా కొంతమంది మహనీయులు ఫోటోలు పెట్టారు ఇక్కడ. లోపలికి రాగానే గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోలు. ఇక్కడ ఈ ఆడిటోరియంకి వచ్చిన షీల్డ్స్, ఈ రసాలు, బీభత్సం, భయానకం, అద్భుతం, వీరం, వీటికి సంబంధించిన వాటిలన్నింటినీ కూడా బాగా ఇది చేసుకొచ్చారు. మీటింగ్కి వచ్చారు పెద్దలంతా.
నేను లేట్ అవుతుంది. నీళ్ళు పడి పోయి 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 కలు.
ఆడిటోరియం లోపల ఎలా ఉంది,
ఓ.
ఆహూతులందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ప్రోగ్రాము మొత్తం ఇక జరగడానికి సిద్ధంగా ఉంది. ఇందులో మనకు తెలిసిన మన సభ్యులు బాలాజీ శంకర్ గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళ ఇది అందరూ వచ్చారు. చాలామంది ఆహుతులు అందరూ కూడా తెలిసిన వాళ్ళందరూ వచ్చారు వరుసగా ఇక్కడికి. సో అవార్డు ప్రదానోత్సవంలో డాక్టరేట్ వచ్చిన వాళ్ళందరినీ రమ్మని చెప్పేసి అని అనౌన్స్మెంట్ చేస్తున్నారు. వీరందరికీ పూర్ణకుంభంతో స్వాగతం చెప్తున్నారు.
భువనాయతన్య సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతో వృత్వా.
కార్యక్రమం చేసినా కానీ ఆ పరమేశ్వరుడు గణపతి యొక్క అనుగ్రహం మనకు స్వాగతం పలుకుతున్నాము.
వీరు శ్రీ నరసింహస్వామి గారు, మా ఆస్ట్రాలజర్ గురువు గారు. వీరు శ్రీ శేషారావు గారు మాట్లాడుతున్నది.
ఇక్కడ మీకు ఏమైనా
కార్యక్రమంలో మొదటగా పిల్లల చేత నృత్య ప్రదర్శన చేస్తున్నారు.
తోం ద నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక ధీం ద నత్త కిಣ್ణ కిಣ್ణ తరి దిక్కు తోం.
వీరు శ్రీనివాస గద్యం రచించినటువంటి
ఆశీర్వదించడము అన్నటువంటిది చాలా సంతోషం అండి. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వంశం నుంచి వచ్చిన రంగాచారి గారు.
వారిని నరసింహస్వామి గారి యొక్క దంపతులు సత్కరించవలసిందిగా కూడా కోరుతూ ఉన్నానండి.
వీరు స్వామివారి సన్నిధానంలో ఉంటారు. వీరి పేరు శ్రీ టి రంగాచారి గారు. వీరిని సత్కరిస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ ఎన్ఎస్ లైవ్ ఆస్ట్రో ఫౌండరు గురువుగారు అయినటువంటి శ్రీ నరసింహస్వామి గారికి సత్కారం. అయితే
మన నరసింహస్వామి గారికి పదకొండున్నర అయిందండి. యూనివర్సిటీ బెంగళూరు వారండి. వీరు గురువు గారు సత్కరించడం జరుగుతోంది.
ఈ సన్మాన పత్రం రాయడానికి కారకులైనటువంటి గురువు గారికి వివరాలన్నీ నా స్నేహితుడు అయినటువంటి అరుణ్ మహేష్ గారు చాలా సహాయ సహకారాలు అందించినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రఘువంశ కథా సుధామ కీర్తివర్యుండైన రామచంద్రుని ఓలే చిలుక వారి వంశాన మార్కండేయ గోత్రంబున వంశోద్ధారకుడిగా జన్మించి సకల విద్యామాత సరస్వతి కటాక్ష లబ్ధ విభవ ప్రాభవ సర్వ విద్యార్థి జన హృదయ సంభరిత ఆదర్శ జ్యోతిష గురువర్య.
అందరూ కూడా ఎంతో ఎత్తు ఎదిగి సంఘానికి పది మందికి సహాయం చేసేటటువంటి కూడా చాలా అవసరమండి. తర్వాత కూడా సత్కరించడం జరుగుతుందండి. సీఈఓగా పనిచేస్తున్నారు. ఇవాళ ఇస్తున్నటువంటి డాక్టరేట్స్ అన్ని కూడా వారి యూనివర్సిటీ నుంచే స్పాన్సర్ చేయడం జరిగిందండి. ఉంటున్నారు ఒక మొమెంటోతో, నూతన వస్త్రములతో. తర్వాత అరుణ్ మహేష్ గారు, వీరు విశాఖపట్నం వాసులు. చెప్పాలన్నట్లయితే కనుక ప్రతి మనిషికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఎలా ఉంటాయో ఏ కార్యక్రమం చేయినా డైనమిక్ యాక్టివ్ పర్సన్. కృష్ణార్జున్ లాగా వీరు రమణరావు గారు కూడా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటారు. వీరు మంచి న్యూమరాలజిస్ట్, కేపీ వేదిక వాస్తు అండ్ బిఏఎన్ఎన్ బిఎన్ఎన్లో కూడా వీరి మిత్రులు. సుమారుగా ఆరు సంవత్సరాల అనుభవం వీరికి ఉందండి.
మా అందరినీ వెన్నుంట వెన్నుతట్టి ప్రతిరోజు కూడా మమ్మల్ని మోటివేషన్ చేస్తుంటాడండి. ఇలాంటి ఆయన ఎన్నో కార్యక్రమాలు వారికి హైదరాబాద్లో నిత్యార్థిక పీఠం ఉంది. నిత్యం ఎన్నో హోమాలు, జపాలు.
దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
ॐ अग्निना अग्निः समिध्यते कविर्गृहपतिर्युवान् हव्यवाज्जुह्वास्यः दीपज्योतिपरब्रह्म दीपज्योतिजनार्दनः दीपाहरतु मे पापं प्रार्थद्दीप नमोऽस्तु ते। भूदीपा ब्रह्मरूपस्थं कर्मा साक्षी इहार्हसि यावत् कर्म समाप्तस्य तावत् त्वं सुस्थिरो भव। साध्यं त्रिवर्ति संयुक्त।
బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి టి రంగాచారి గారు శిష్యులందరినీ ఉద్దేశించి ఇక్కడ మనకి చేస్తున్నారు.
శ్రీయత్కాంతాయ కళ్యాణ నిధియే నిధియేత్యాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ ఓం నమో వెంకటేశాయ.
నేను కొద్దిగా అనంతాల గురించి కొద్దిగా చెప్తాను. అనంతాల వారు వచ్చి మైసూరు ప్రాంతంలో సిరుపుత్తూరు అక్కడ జన్మస్థానం అయింది. రామానుజాచార్యులు శ్రీరంగంలో రంగనాథ స్వామి సేవ చేసేటప్పుడు ఆయన దగ్గర శిష్యులుగా చేరాలని వచ్చి అనంతాల మైసూరు నుంచి శ్రీరంగం వచ్చారు.
కూడా పంచడం ద్వారా సంఘానికి ఒక మంచి సేవ చేసేటటువంటి శక్తిని మనకి సమకూర్చవలసిందిగా కోరుతూ ఉన్నామండి.
కేపీబిఎన్ఎన్ బుక్ కొత్త పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు రంగాచారి గారి చేతుల మీదుగా.
ఉందండి స్వామివారి చేతుల మీద. అండ్ శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ఎవరు అవార్డు తీసుకునే వాళ్ళందరూ కూడా ఈ ప్రక్క నుంచి రండి. అవార్డు తీసుకునే వాళ్ళు ఇక్కడ నా కుడి ప్రక్క నుంచి రండి. తీసుకున్న వాళ్ళు ఎవరంటే raise your hand.
కుమార్ గారు ఇంతకుముందు Doctor Visakha
So Arun Mahesh గారి తర్వాత ధ్రువ రమణరావు గారు శ్రీకాకుళం.
ఇప్పుడు ములుగు ప్రత్యేక జిల్లా అయింది. వాళ్ళు సొంతంగా ఒక రెండు కోట్ల రూపాయలతోటి ఒక సాయిబాబా దేవాలయం నిర్మించారు. వారి యొక్క దేవాలయంలో ప్రతి పౌర్ణమికి అమావాస్య కూడా ప్రతి హోమాలు జరుగుతుంటాయి. ఎన్నో వందల మంది వారి యొక్క ఆధ్వర్యం ఆ నరసింహ స్వామివారి అనుగ్రహం కలగాలని, గురువారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉత్తమ ఫలితాలు వస్తున్నాయి. వారికి కూడా గౌరవ డాక్టర్ రావడం చాలా
శాస్త్రం మీద వాస్తు మీద ఇవ్వడం జరుగుతుందండి ఆ డాక్టరేట్. తర్వాత అరుణ్ మహేష్ గారు వారికి రాహు కేతువు మీద వారు చేసిన పరిశోధనకి గౌరవంగా ఈ డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుందండి.
శ్రీకాకుళం కదా హరిపురం వాస్తవ్యులు వాస్తు జ్యోతిష్యంలో కూడా
జరుగుతోంది. వీరి తర్వాత పెండ్యాల సూర్యనారాయణమూర్తి గారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు అవార్డు తీసుకుంటున్నటువంటి ప్రతి H doctorate Vedic science Bhavas and planets. Next M Suresh garu please get ready. Next Vishwaksen garu, వీరు కూడా ప్లీజ్ సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. యువరాజులో చాలా బాగా చెప్తారు వీరని చెప్పని మంచి పట్టున్న వ్యక్తి అన్నట్టుగా తెలిసిందని. Is getting doctorate in Vedic Vastu.
Ella Swami.
వీరు సంపత్ కుమార్ గారు, Visakhapatnam, doctorate, Vedic and child birth.
ఇలా లైన్లో నిల్చోండమ్మా, అమ్మా మీరందరూ లైన్లో నిల్చోండి. శ్రీవర్ధనాచారి, శ్రీఖ తన్మయ్ నంబి ప్రసాద్ ఆచార్య గారు ఉన్నారండి.
వీడియో.